24/12 నెల ఇచ్చాం సార్. అది వాటర్ ఇవన్నీ
8.5 లక్షలు. వాటర్ వస్తే మాత్రం వీళ్ళు బయటకు వచ్చే
టెండర్ వేసి
టెండర్ ఇంకా రాలేదు. అది 8.5 లక్షలు టెండర్లో పెడతాను, టెండర్లో పెడతాను.
ఇంతవరకు కాలేదు సార్. అందుకోసం దయచేసి ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు?
అరేనా అరే అరే
అక్కడ పోయి అక్కడ చూడు.
సార్ సార్ సార్, చేతులు పెట్టండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి.
వచ్చే హరిని అడగమ్మా, వస్తాయి. ఒక నెల ఓపిక పట్టు వస్తాయి. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరం కాలంలో మేము ఏం వర్క్ చేశాము, రాష్ట్రంలో సాధించిన ప్రగతి ఏంటి, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం కాలంలో తెచ్చిన ఇండస్ట్రీస్ ఏంటి, ఇవన్నీ ప్రజలకు తెలపాలనే భాగంగా ఇక్కడ రావడం జరిగింది. గతంలో మేము 2014-19లో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మేము ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేయలేకపోయాము. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి 2019లో అబద్ధాలు చెప్పి ఒక ఛాన్స్ ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది. గత 5 ఏళ్ళలో మీకు తెలుసు ఎంత వినాశనం చేశారు. ఆ వినాశనం నుంచి అభివృద్ధి వైపు మళ్ళా సంవత్సరం కాలంలోనే ఒక గాడి మీద పెట్టారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. దానిలో భాగంగా ఇంటింటికి తిరిగి మేము ఈ సంవత్సరం కాలంలో చేసిన ప్రగతి, ముఖ్యంగా ఫస్ట్ తొలి 5 సంతకాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచడం జరిగింది. ఫస్ట్ తొలి 5 సంతకాల్లోనూ. గత 5 ఏళ్లలో 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు పెంచడానికి దాదాపు 4-5 ఏళ్ళు తీసుకున్నారు. కేవలం 1,000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే, మా ముఖ్యమంత్రి వర్యులు తొలి సంతకంతోనే 1000 రూపాయలు పెంచారు. అలాగే ముఖ్యంగా అన్న క్యాంటీన్లు దాదాపు 204 అన్న క్యాంటీన్లు ఓపెన్ చేపించి ఈరోజు కేవలం 5 రూపాయలతోనే భోజనం పెట్టడం జరుగుతుంది. పొద్దు మా విద్యాశాఖ మంత్రులు 16,347 డిఎస్సి ఉద్యోగాలు రిలీజ్ చేసి ఈరోజు వచ్చే 2 నెలల్లో అవి కానీ పూర్తి చేసి టీచర్ ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా అనంతపురం లాంటి వెనుకబడిన ప్రాంతంలో గతంలో మా ముఖ్యమంత్రి వర్యులు కియా తీసుకొచ్చారు. ఈరోజు దాదాపు అనంతపురం నుంచి 35,000 ఉద్యోగాలు ఓన్లీ కియా పరిశ్రమ ద్వారానే వచ్చాయి. ఇవే కాకుండా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ వస్తున్నాయి. సోలార్ అయితే ఏమి, తర్వాత విండ్ మిల్స్ అయితే ఏమి, తర్వాత డిఫెన్స్ ఇండస్ట్రీస్ అయితే ఏమి, ఇవన్నీ అనంతపురంలో వస్తున్నాయి. కనీసం అనంతపురంలో మినిమం ఎంత లేదనుకున్నా 5 లక్షల ఉద్యోగాలు అనంతపురం జిల్లా కల్పిస్తూ ఉమ్మడి జిల్లా కల్పిస్తారని చెప్పేసి మేము ఆశిస్తాం. ఇవే కాకుండా అనేకమైనటువంటి డెవలప్మెంట్, ముఖ్యంగా పోలవరం గతంలో ఎంత నాశనం చేశారు, కానీ ఈరోజు 14,000 కోట్ల రూపాయలు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చేసి మళ్ళీ పోలవరం మొదలుపెట్టారు. అలాగే అమరావతితో మూడు ముక్కలు ఆట ఆడుకున్నారు, కానీ ఈరోజు మళ్ళా 40,000 కోట్ల రూపాయలతో అమరావతిని నిర్మించి ప్రపంచంలోనే నెంబర్ 1 క్యాపిటల్గా చేసే విధంగా మా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తూ.